Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఫోల్డింగ్ సైడ్ మన సైడ్ పెట్టుకొని ఫస్ట్ ఒక రెఫరెన్స్ లైన్ అయితే డ్రా చేసుకోండి. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే స్టెప్ బై స్టెప్ అనేది ఈ each and every point miss కాకుండా ఎక్స్ప్లెయిన్ చేశాను. చెస్ట్ రౌండ్ 36, వేస్ట్ రౌండ్ వచ్చేసి 34 ఇంచెస్. సో ఈచ్ టిప్ అనేది చాలా యూజ్ అవుతుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఇవి వచ్చేసి మెజర్మెంట్స్ అనమాట. బ్యాక్ పార్ట్ కావాల్సిన మెజర్మెంట్స్ వచ్చేసి షోల్డర్, బ్యాక్ పార్ట్లో కావాల్సిన shoulder, chest round, waist round, arm hole, back length. So ఈ మెజర్మెంట్స్తో మనం బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చేస్తాము. ఫ్రంట్కి వచ్చేసి ఇంకా బస్ట్ రౌండ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇక్కడ షోల్డర్ వచ్చేసి 15.5, చెస్ట్ రౌండ్ 36, వేస్ట్ రౌండ్ 34 ఇంచెస్ ఉంది. బ్లౌజ్ లెంత్ వచ్చేసి 13.5 ఇంచెస్. డీప్ నెక్ ఉన్నప్పుడు ఫార్ములా వచ్చేసి షోల్డర్ మైనస్ 3/2 అనమాట. దీనికి 15.5 మైనస్ 3/2 12.5/2 6.25 వచ్చేస్తుంది. డీప్ నెక్ అంటే 7 ఇంచెస్ నుంచి కిందికి వెళ్ళే కొద్దీ ఫార్ములా యూజ్ చేస్తే సరిపోతుంది. 7 ఇంచెస్కి పైకి ఉంటే వేరే విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ లెంత్, ఈ లెంత్ అనేది చెస్ట్ రౌండ్ బై 6 + 1 అనేది బోట్ నెక్ కాలర్ నెక్స్కి యూజ్ చేస్తాం, హై నెక్స్కి అనమాట. చెస్ట్ రౌండ్ బై 6 అనేది డీప్ నెక్స్కి యూజ్ చేస్తాము. సో ఇది ఖచ్చితంగా సెట్ అవ్వాలని రూల్ లేదు, చాలామందికి అయితే సెట్ అవుతుంది. ఇక్కడ ఆర్మ్ హోల్ 17.5 ఉంది, 8.75 అనేది half of the arm hole. ఇది రెఫరెన్స్ అనమాట. చెస్ట్ రౌండ్ బై 6 అనేది దాన్ని బేస్ చేసుకొని మనం ఆర్మ్ హోల్ అనేది లెంత్ అనేది కిందికి పైకి మూవ్ చేసుకుంటాం. ఇప్పుడు ఇక్కడ ఫోల్డింగ్ సైడ్ మన సైడు, ఓపెన్ సైడ్ అనేది ఆపోజిట్ సైడ్ ఉండేలాగా చూసుకోండి. బ్యాక్ క్లోజ్ అయితే ఈ మెథడ్లో యూజ్ చేయాలి, ఓపెన్ అయితే కనుక ఓపెన్ సైడ్ మన సైడ్ పెట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ లెంత్ 13.5 ఇంచెస్, 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచ్ అనేది మనము స్టిచ్ కోసం తీసుకుంటాము. మీరు ఎంత మార్జిన్తో స్టిచ్ చేస్తారో అంత మనం యాడ్ చేసుకోవాలా. నేను కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచ్ కాబట్టి ఈ విధంగా తీసుకున్నా. ఈ విధంగా రెండు చోట్ల మార్కింగ్ పెట్టుకోండి. దీనివల్ల మనకి నీట్గా ఉంటుందన్నమాట ఫినిషింగ్, లైన్లు అనేవి క్రాస్ అవ్వకుండా ఉంటాయి. దానికోసం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి బ్యాక్లో ఆర్మ్ హోల్ దగ్గర క్రీజ్ రాకుండా, ముడతలు రాకుండా ఎలా కటింగ్ చేసుకోవాలా, మనకి బ్లౌజ్లో సైడ్స్లో ముడతలు రాకుండా ఎలా కటింగ్ చేసుకోవాలా అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఇది స్టిచ్ లైన్ అనమాట. మనకి రెఫరెన్స్ కోసం ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటాము. దీన్ని బేస్ చేసుకొని నెక్ డెప్త్ అందుకు మార్కింగ్ చేయాలి కాబట్టి. ఇప్పుడు షోల్డర్ క్యాలిక్యులేషన్స్ వచ్చి మనకి 15.5 మైనస్ 3/2 అంటే 6.25 ఇంచెస్ అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకోండి షోల్డర్ దగ్గర. ఎవరి అంటే ఏ సైజుకి ఆ సైజుకి కరెక్ట్గా సెట్ అవుతుంది. మనం 5.5 6 ఇంచెస్ ఈ సైజులో కానీ మనం మార్కింగ్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉండదు. షోల్డర్ అలా తీసుకొని మార్కింగ్ చేస్తే చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను 6 ఇంచెస్ తీసుకున్నాను. చెస్ట్ రౌండ్ బై 6 అంటే 36 బై 6 అంటే 6 ఇంచెస్ వస్తుంది.
ఇక్కడ ఆర్మ్ హోల్ 17.5 ఉంది కదా, 8.75. మామూలుగా 36 సైజ్కి 16.5 ఇంచెస్ అనేది స్టాండర్డ్ మెజర్మెంట్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి 17.5 ఉంది, అంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంది. సో మెజర్మెంట్స్ అనేవి అందరికీ సేమ్గా చెస్ట్ రౌండ్ 36 ఉంటే 16.5 ఉండాలని రూల్ లేదు ఆర్మ్ హోల్ రౌండ్ అనేది. సో కాబట్టి మనము ఈ క్యాలిక్యులేషన్స్ యూజ్ చేసి అడ్జస్ట్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు రౌండ్ మెజర్మెంట్స్ అయితే మార్కింగ్ చేసుకుందాము. ఇక్కడ చెస్ట్ రౌండ్ 36 కదా, 36/4 అంటే 9 inches plus 2 inches extra margin అయితే తీసుకుంటున్నాను. వేస్ట్ రౌండ్ వచ్చేసి 34 ఇంచెస్, 34/4 అంటే 8.5. 8.5 మార్కింగ్ చేసుకొని డాట్ కోసం ఎక్స్ట్రా 1 ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ 2 ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఈ పాయింట్స్ అనేవి కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి స్ట్రాప్ విడ్త్, ఇది షోల్డర్ అనమాట, స్ట్రాప్ విడ్త్ అని చెప్తాము. 2.5 ఇంచెస్ రావాలా స్టిచ్చింగ్ తర్వాత నాకు. సో ఎక్స్ట్రా 3/4 అనేది యాడ్ చేస్తే 3.25 అవుతుంది. 3.25లో 1/4 నెక్ సైడ్ స్టిచ్ చేస్తాము, హాఫ్ ఇంచ్ ఆర్మ్ హోల్ దగ్గర స్టిచ్ చేస్తాం కాబట్టి 3/4. నెక్స్ట్ వచ్చేసి 8.5 ఇంచెస్ అనేది నెక్ డీప్ అనమాట, back neck deep. Stitch line దగ్గర నుంచి పెట్టాను, స్టార్టింగ్ నుంచి పెట్టలేదు, అది చూసుకోండి. స్టిచ్ లైన్ నుంచి పెడితే 9 ఇంచెస్ తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇక్కడ లైన్ అనేది డ్రా చేసుకోండి. నెక్, ఇది నెక్ డీప్ విడ్త్ అంటారు. ఇక్కడ ఎంత వచ్చిందో దానికి హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోవచ్చు, 0.25 అనేది కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. హాఫ్ ఇంచ్ గాన మనం మార్కింగ్ చేస్తే రౌండ్ అనేది నీట్గా తిరుగుతుంది మనకి. నెక్ విడ్త్ ఎంత ఉంటుందో దానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవచ్చు ఎక్స్ట్రా. ఇప్పుడు రౌండ్ మార్కింగ్ కోసం 1.5 ఇంచ్ ఇక్కడ మార్కింగ్ చేస్తున్నా, ఇటు సైడ్ కూడా 1.5 ఇంచ్ అనేది మార్కింగ్ చేస్తున్నా. ఈ విధంగా మార్కింగ్ చేయడం వల్ల షేప్ అనేది నీట్గా ఉంటుంది. తర్వాత షేప్ అనేది తీసుకోండి. నేను స్కేల్ యూజ్ చేస్తాను, ఫ్రెంచ్ స్కేల్ అనేది. ఇప్పుడు డాట్ అనమాట. డాట్ కోసం వచ్చేసి 1 ఇంచ్ డాట్ అనేది మార్కింగ్ చేసాం కదా, ఆ 1 ఇంచ్ దగ్గర నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేయండి. 8.4ని ఫోల్డ్ చేయండి. ఇప్పుడు ఇక్కడ మిడ్ పాయింట్ తీసుకొని ఇక్కడ నుంచి మనం ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి అయినా డాట్ లెంత్ అనేది తీసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ 4 ఇంచెస్ 3.5 ఇంచెస్ అయినా తీసుకోవచ్చు. మినిమం అయితే 3.5 ఇంచెస్ అయితే ఉండాలా. 3.5 ప్లస్ కింద హాఫ్ ఇంచ్ ఖర్చుతో కలిపి 4 ఇంచెస్ అయితే నేను మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేయండి. డాట్ లెగ్స్, వీటిని డాట్ లెగ్స్ అంటారు. వీటిని ఈ విధంగా మార్క్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ అనేది రౌండ్గా వస్తుంది కదా, అంటే కొంచెం షేప్ అనేది డిఫరెంట్గా వస్తుంది, సైడ్స్కి ముడతలు వస్తాయి. ఆ ప్రాబ్లం రాకుండా ఉండడానికి ఈ లెగ్ దగ్గర నుంచి డాట్ కోసం డ్రా చేసిన లైన్ దగ్గర నుండి క్రాస్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. అప్పుడు మనకి ముడతలు రావన్నమాట.
ఇక్కడ డీప్ విడ్త్ ఈ విడ్త్ ఎక్కువ అయినప్పుడు మనకి భుజాలు జారిపోతాయి అనమాట. అలా జారకుండా ఉండడానికి మినిమం 1/4 అంటే 1/4 అనేది మ్యాక్సిమం అనమాట. ఒక లైన్ వరకు మనం ఇక్కడ డ్రా చేసుకోవచ్చు. ఇక్కడైతే పెద్ద డీప్ అయితే లేదు, ప్లస్ విడ్త్ కూడా ఎక్కువ లేదు, ప్లస్ ట్రాప్ విడ్త్ ఎక్కువగా ఉంది కాబట్టి జారే అవకాశాలు తక్కువ ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ ఆర్మ్హోల్ దగ్గర మిడ్ పాయింట్ తీసుకోండి. ఇక్కడ వచ్చేసి 1 ఇంచ్ అనేది తీసుకోండి. ఇక్కడ 1 ఇంచ్ తీసేసుకొని ఫ్రెంచ్ స్కేల్ తీసుకొని మనం డ్రా చేయడానికి ముందే మెజర్ చేసుకోవాలి. మిడ్ పాయింట్ 1 ఇంచ్ మార్కింగ్ కలిసేలాగా పెట్టుకొని ఒకసారి మనం మెజర్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్తో స్టిచ్ చేస్తాము. ఇక్కడ 8.75 అనమాట ఆర్మ్ హోల్. హాఫ్ ఇంచ్తో స్టిచ్ చేస్తాం కాబట్టి హాఫ్ ఇంచ్ అనేది వదిలేసి పైన హాఫ్ ఇంచ్ వదిలేసి చుట్టూ హాఫ్ ఇంచ్ అనేది వదిలేసుకుంటూ ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నాకు 8 ఇంచెస్ వచ్చింది. నాకు రావాల్సింది 8.75, 0.75 అనేది నాకు తక్కువ వచ్చింది. సో నేను కిందికి 1 ఇంచ్ తక్కువ వస్తే మనకి హాఫ్ ఇంచ్ అనేది కిందికి మూవ్ అవ్వాలి. ఒకవేళ 1 ఇంచ్ ఎక్కువ వచ్చింది ఆర్మ్ హోల్ అంటే హాఫ్ ఇంచ్ అనేది పైకి మూవ్ అవ్వాలి. ఓకే, అర్థమైంది అనుకుంటున్నా. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి వచ్చి మార్కింగ్ చేసుకొని ఇక్కడ 1 ఇంచ్ అనేది పెట్టుకోండి. ఈ 1 ఇంచ్ అనేది 1 ఇంచ్ మనం పెట్టుకున్నాక దీన్ని ఖచ్చితంగా టచ్ అవ్వాలని రూల్ లేదు. ఒక పాయింట్ ఎక్కువ తక్కువ అయితే ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. ఇప్పుడు మళ్ళీ మిడ్ పాయింట్ అనేది తీసుకోండి. మిడ్ పాయింట్ ఎక్కడి నుంచి తీసుకుంటున్నా అనేది కూడా చూసుకోండి. ఈ విధంగా తీసుకున్నాక ఇక్కడ ఈ పాయింట్స్ని కలుపుతూ పెట్టి ఒకసారి చెక్ చేసుకోండి. ముందే కర్వ్ అనేది డ్రా చేయడానికన్నా ఈ విధంగా జస్ట్ ఒక పాయింట్ తక్కువే వస్తుంది 1 ఇంచ్కి నాకు ఇక్కడ. ఇలా పెట్టేసి హాఫ్ ఇంచ్, ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది మనం స్టిచ్ చేస్తాం కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్తో ఎంతతో స్టిచ్ చేస్తామో దాంతో మనం మెజర్ చేసుకోవాలి. ఈ విధంగా మెజర్ చేసుకున్నాక మనం చూసుకోవాలి. చూసారు కదా, 8.75 వచ్చింది. ఇప్పుడు కర్వ్ అనేది డ్రా చేసుకోండి. మనకి ఒక పాయింట్ తక్కువ వస్తే మనం కిందికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఒక్క పాయింట్ కోసం లైన్ షిఫ్ట్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ కర్వ్ అనేది కొంచెం లోపలికి డ్రా చేస్తే సరిపోతుంది. 1/4 వరకు అడ్జస్ట్ చేయొచ్చు. హాఫ్ ఇంచ్ అలా ఉంటే ఖచ్చితంగా మూవ్ అవ్వాల్సిందే కిందికి. ఈ విధంగా చుట్టూ ఒక ఫింగర్తో హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ finger అలా పెట్టేసి చెక్ చేసుకోండి, ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఒక లైన్ డౌన్ అయినా మనం వచ్చి కర్వ్ అనేది డ్రా చేసుకోవచ్చు. కానీ ఒక పాయింట్ కోసం మనం కిందికి మూవ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆర్మ్ హోల్ అనేది 36కి మామూలుగా స్టాండర్డ్స్ ప్రకారం 16.5 ఇంచెస్ ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి 17.5 ఉంది. సో ఆర్మ్ హోల్ అనేది ఏ సైజుకైనా డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి క్యాలిక్యులేషన్స్ అనేవి కంపల్సరీ చేసుకోవాలా. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి డాట్ అనేది మూవ్ అవుతూ ఉంటుంది. మనకి డీప్ విడ్త్ అనేది ఎక్కువైనప్పుడు ఫస్ట్ మనం 3.5 తీసుకున్నాం. నెక్స్ట్ 3.5 ఇంచెస్, 4 ఇంచెస్, ఈ విధంగా మనం 4.5 ఇంచెస్ వరకు వెళ్ళొచ్చు. ఇలా వెళ్ళినప్పుడు డీప్ యొక్క విడ్త్ అనేది చాలా పెరిగిపోతుంది. అప్పుడు మనకి సైడ్స్ క్లాత్ అనేది స్ట్రెచ్ అవుతూ ఉంటుంది, ముడతలు కూడా వస్తాయి. ఇలా చేసినప్పుడు మనము ఏం చేయాలంటే ఇక్కడ 9 ఇంచెస్ కదా 1/4 ఆఫ్ చెస్ట్ రౌండ్, దాంట్లో 1/4 అని తగ్గించి 8.75 అనేది మార్కింగ్ చేసుకోవాలి. అలా మార్కింగ్ చేసినప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ కూడా మనకి తగ్గిపోతుంది. అప్పుడు మనం చెస్ట్ ఈ లెంత్ అనేది కిందికి దించి మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఒకవేళ స్ట్రాప్ విడ్త్ 2.5 తీసుకున్నాం, 2 ఇంచెస్ తీసుకుంటే 2 ఇంచెస్ స్ట్రాప్ విడ్త్ చిన్నది ప్లస్ కింద డీప్ విడ్త్ ఎక్కువ ఉంది, అప్పుడు ఇక్కడ 1/4 అనేది మార్కింగ్ చేయాలి. చేసి మనము క్రాస్గా కటింగ్ చేస్తే మనకి భుజాలు జారకుండా పట్టినట్టు ఉంటుంది. అలానే డాట్ అనేది ఇట్లా డైరెక్ట్గా అలా ఉండకుండా కొంచెం మూవ్ చేసుకోవాలి, అప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, ముడతలు రాకుండా అక్కడ. సో ఈ విధంగా డాట్ అనేది మన నెక్ విడ్త్ని బట్టి కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. ఈ పాయింట్ అనేది ముడతలు రాకుండా చేస్తుంది. ఇవి వచ్చేసి బ్యాక్ పార్ట్లో టిప్స్ అనమాట, ఇవి చాలా ఇంపార్టెంట్ టిప్స్. సో ఈ టిప్స్ ఫాలో అవుతూ మనం blouse back part cutting చేస్తే చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇప్పుడైతే కటింగ్ చేసుకుందాం. ఫస్ట్ నేను ఇక్కడ 1/8 అనేది కటింగ్ చేయట్లేదు, ఎందుకంటే నేను డీప్ విడ్త్ అనేది నార్మల్గా తీసుకున్నా. ఫస్ట్ డ్రా చేసిన నెక్ అనేది నాకు ఇంపార్టెంట్ ఇక్కడ, అంటే కస్టమర్ది. సో నేను జస్ట్ ఎక్స్ప్లెనేషన్ కోసం 4 ఇంచెస్ అనేది తీసుకున్నా. ఇప్పుడు డాట్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసి అటు సైడ్కే అండి, సైడ్స్కి ఫోల్డ్ చేసేసి ఇప్పుడు చూసారా స్ట్రైట్గా కనిపిస్తుంది. దాన్ని మనం కటింగ్ చేసుకోవాలి. ఇలా మనం ఫోల్డ్ చేసి కటింగ్ చేస్తే నీట్గా ఉంటుంది, డైరెక్ట్గా కట్ చేయడం కన్నా. ఈ విధంగా మొత్తం అనేది బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోండి. నెక్ అనేది నేను కటింగ్ చేయను, ఫ్రంట్ కోసం యూజ్ చేస్తాను అనమాట. ఆ తర్వాతే కటింగ్ చేసుకుంటా. ఫ్రంట్ ఈ విధంగా అన్ని డాట్స్ అయితే పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో స్లీవ్ కటింగ్ ఎలా చేయాలనేది వీడియో అనేది నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను, వీడియో అయితే చూడండి. సో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అనమాట. ఇక్కడ మనకి డీప్ విడ్త్, చెస్ట్ రౌండ్ తగ్గించుకోవడం ఇవి చాలా ఇంపార్టెంట్. ఇవి boutique method, pattern making method, blouse cutting. So ఈ పాయింట్స్ అన్ని యూజ్ చేస్తూ మనం బ్యాక్ పార్ట్ని కటింగ్ చేస్తే చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. డాట్ కూడా చాలా ఇంపార్టెంట్ మూవ్ చేయడము డీప్ విడ్త్ని బట్టి. సో ఇప్పుడు స్కేల్ పెట్టి చూపిస్తాను చూడండి, స్ట్రైట్గా ఉంటుంది. ఈ విధంగా పెడితే డాట్ అనేది ఫోల్డ్ చేసినాక ఇక్కడ మనకి స్ట్రైట్గా వస్తుంది. ఓకే, లేదు అంటే మనకి బ్యాక్ సైడ్ చాలా మందికి కర్వ్ వచ్చినట్టు ఉంటుంది, ఈ విధంగా వస్తుంది. ఓకే, అలా రావడం వల్ల ఫినిషింగ్ మొత్తం పోతుంది, నీట్గా ఉండదు, సైడ్స్ అన్నీ ముడతలు వస్తాయి. కాబట్టి డాట్కి ఈ విధంగా ఖచ్చితంగా చేయాలి. ఓకే, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Please like, share and subscribe our channel friends. Thanks for watching.